హాయ్ అండి, నమస్తే. తెలతెలవారుతుండగా సుభద్ర సిమెంట్ తొట్టెల నిండా, బిందెల నిండా అన్నింటిలోనూ నిండుగా నీళ్లు పట్టేసి అలుపు తీర్చుకోవటానికన్నట్లు అక్కడే నూతిగట్టు మీద కూర్చుంది. ఒసేయ్ సుభద్ర, నువ్వు నీళ్లు పడటం అయిందటే, లేకుంటే మెల్లగా ఆటలాడుకుంటూ చేస్తున్నావా? ఇక్కడ పొయ్యి దగ్గర ఒక్కదాన్ని చస్తున్నాను తన్ని, తొందరగా రావే అంటూ మాణిక్యాంబ అరుస్తుంది. తల్లి మాటలు వినిపిస్తున్న సుభద్రకెందుకు వెళ్ళబుద్ధి కాక అక్కడే కూర్చుంది. అప్పుడే అటుగా వచ్చిన పరశురామయ్య గారు పరాగ్గా ఉన్న కూతురిని చూసి, మీ అమ్మ ఒక్కతే అతలాకుతలై చేస్తుంటే ఇక్కడ తీరిగ్గా కూర్చున్నావా తల్లి? వెళ్ళి అమ్మకు పనందుకో, ఆనక తీరిగ్గా ఆలోచిస్తూ కూర్చుందువు గాని చేసేదేముంది కసినట్టే అన్నాడాయన. మనసులో తండ్రి మాటలకు ఒళ్ళు మండిపోతున్నా చచ్చినట్లు లేచి తల్లి దగ్గరకు వెళ్ళింది సుభద్ర. నీళ్లు తోడడం ఎంతసేపే తల్లి, ప్రొద్దున సమయాల్లో ఎంత ఊపిరాడని పని ఉంటుందో నీకు తెలీదు. ఏమిటో ఈ మధ్య ఏ పని చెప్తే అక్కడ కూర్చుండిపోతున్నావు, కావాలని చేస్తున్నావో ఏమిటో అంటూ కూరలు తెచ్చి సుభద్ర ముందు పడేసింది తరగమని. అవి తరగడం పూర్తి కావస్తుంటే మళ్లీ మాణిక్యాంబే అన్నది, అవి తరగడమైన తర్వాత కరివేపాకు మిరపకాయలు వేయించి పెట్టాను గాని అవి తీసుకువెళ్లి కారం నూరుకురావే, సీనుగాడికి అదంటే ప్రాణం, ఆ చేత్తోనే కాస్త శనగపప్పు కూడా పొడుం కొట్టి తీసుకురా, అది లేనిదే మీ నాన్న ముద్ద ఎత్తరు, తొందరగా పని పూర్తి చెయ్యి, ఇక రోటి దగ్గరే కూర్చోకు పురమాయించింది కూతురికి. విసుగు అనిపించినా తప్పదు కాబట్టి పని పూర్తి తీసుకువచ్చింది సుభద్ర. అక్కా, నా స్కూల్ డ్రెస్ ఉతికావా అంటూ వచ్చింది చెల్లెలు సుమిత్ర. నా షర్టుకు బొత్తాలు ఊడిపోయాయని కుట్టమని నిన్నే చెప్పాను, కుట్టావా? తమ్ముడు సీను అడిగాడు. మర్చిపోయాను కావాలనే అంది సుభద్ర. డ్రెస్ వేసుకోకుండా స్కూల్కెళ్తే మా మిస్ కోపడుతుంది అంటూ సుమిత్ర ఏడుపు మొదలుపెట్టింది. నా షర్టుకు బొత్తాలు కుట్టకపోతే నేను స్కూల్కి ఎలా వెళ్తాను, మానేస్తాను. బడిద్దాయిల్లారా, పరీక్షలు దగ్గరకు వస్తుంటే స్కూలుకి వెళ్ళకపోతే పాఠాలు ఎలా తెలుస్తాయి? వెళ్ళకపోతే వీపులు చీరేస్తాను. అయినా నువ్వు చేసే పనేమో సుబ్బి, వాళ్ళ పనులైనా చేయరాదు, సుభద్ర వైపు కోపంగా చూస్తూ అన్నారు పరశురామయ్య గారు. చేసే పనేమీ లేదంటూనే అస్తమానం పనులు పురమాయిస్తున్నారు. సుమిత్రకు పన్నెండేళ్లు వచ్చాయి, తన బట్టలు తను ఉతుక్కోలేదా? సీనుకు పద్నాలుగేళ్లు వచ్చాయి, ఆ మాత్రం బొత్తములు కుట్టుకోలేడా అని నేనే చెయ్యాలా? కొంచెం విసురుగానే అంది సుభద్ర. నోర్మి, తిని కూర్చుని తెక్కరేగుతున్నట్లుందే, వాళ్ళింకా చిన్నపిల్లలు, అది కాక చదువుకుని వచ్చి ఇంకా ఈ పనులు ఎక్కడ చేస్తారు? చేస్తే నీ ఒళ్ళేం కరిగిపోదులే, ఒకవేళ కరిగినా కాస్త నాజూకు తేల్తావు అని కసిరింది మాణిక్యాంబ. సుభద్రకి ఒళ్ళు మండిపోయి అక్కడ నుంచి తటాలను లేచి దొడ్లో ఓ మూలగా ఉన్న బాదం చెట్టు కింద కూర్చోటానికి వెళ్ళిపోతుంటే వెనక నుండి తండ్రి మాటలు వినిపించాయి.
దీనికి తిని కూర్చుని ఒళ్ళు పెరిగిపోతుంటే ఇంకా అంతా తనే చేసినట్లు నీలుగుతుంది. ఆ మాటలు విన్నాక కళ్ళ నీళ్లు చిమ్మాయి సుభద్రకు. అక్కడి నుంచి గగబా వెళ్ళిపోయింది. ఆమెకు ఎప్పుడూ మనసు బాగోకపోయినా వెళ్ళి అక్కడే కూర్చుంటుంది. తన అతి తెలివితేటలతో ఎంత మూర్ఖంగా ప్రవర్తించిందో, ఎంత అనాలోచితంగా పుట్టింటికి వచ్చేసిందో ఇప్పుడు తెలిసి వస్తుంది. ఇప్పుడు వెళ్ళగలదా? పోనీ అభిమానం చంపుకుని వెళ్ళినా మునుపటిలా అత్తవారి ఇంట్లో ఆదరణ లభిస్తుందా? ముఖ్యంగా సత్యం తనని ప్రేమగా పలకతాడా, లేక సిగ్గులేదా అని ముఖమే అడుగుతాడా? ఇలా అనిపించగానే భర్త సత్యం, అత్తగారు యశోదమ్మ గుర్తుకొచ్చారు సుభద్రకు. అక్కడే గడిచిన సంగతులన్నీ నెమరు వేసుకుంటూ కూర్చుంది. సత్యం ఓ ఫ్యాన్సీ షాప్లో పనిచేస్తాడు. జీతం నాలుగు వందలు ఇస్తారు. అతనికి తల్లి తప్ప చెప్పుకోగలిగిన వాళ్ళు ఎవరూ లేరు. ఉండటానికో చిన్న పెంకుటిల్లుంది. అందులో రెండే గదులు, ముందు వసారా ఉంటుంది. ఒక గది వంటిల్లుగా చేసి మరో గది కోడలు కొడుకుకిచ్చి తన ముందు వసారాలో పడుకుంటుంది యశోదమ్మ. జీతంలో కొద్ది మాత్రం తన ఖర్చులకు ఉంచుకుని మిగతాది తల్లికే ఇచ్చేస్తాడు సత్యం. ఎందుకంటే అతని తల్లంటే అభిమానం, గౌరవం ఉన్నాయి. అతని చిన్నప్పుడే తండ్రిపోయాడు. అసలు ఆయన ముఖమే తను ఎరగడు. కానీ అప్పుడు జరిగిన విషయాలు తను పెద్దయ్యాక తల్లి చెప్పగా విన్నాడు. భర్త పోగానే యశోదమ్మను కొంతమంది బంధువులు వచ్చి ఆమెను తమ ఇంట్లో ఉండమని చెప్పారు. కానీ దూరదృష్టి గల యశోదమ్మ ఏదో సాకు చెప్పి ఉన్న ఒక్కగానొక్క బిడ్డను చూసుకుంటూ తన ఇంట్లోనే బ్రతుకు సాగించింది. ఉన్న రెండు గదుల్లో ఒక్క గది మాత్రమే తను ఉంచుకుని రెండవ గది అద్దెకిచ్చి దొడ్లో ఉన్న కొద్ది మట్టి జాగాలో అరటి పిలకలు తెచ్చి నాటింది. అప్పటికే అక్కడ నాలుగైదు కొబ్బరి చెట్లున్నాయి. కొబ్బరి బొండాలు కోయించినప్పుడల్లా వాటికి ఉన్న పీచు తీసి ఎండబెట్టి కొబ్బరికాయలతో పాటు అమ్మి డబ్బు సంపాదించేది. కొబ్బరి ఈనెలను చిప్పల్లో తీసి చిపుళ్ళు కట్టి కిరాణా కొట్లలో అమ్మేది. రాలిన మట్టలను వంటకు వేడి నీళ్లు కాయటానికి ఉపయోగించేది. అలాగే అరటి చెట్లకు వేసిన గెలలు తయారైనాక తీసుకువెళ్లి పళ్ల కొట్లలో అమ్మేది. ఈ విధంగా కష్టపడి పైసా పైసా పొదుపుగా ఖర్చు చేస్తూ కొడుకుని పెంచింది. ఎందుకనో సత్యానికి పెద్దగా చదువు అబ్బలేదు. అందుకే షాపులో చేర్పించింది. పెద్దవాడయ్యాక సుభద్రతో పెళ్లి చేసింది. పెళ్లి కాకముందు జీతం రాగానే మొత్తం తల్లికి ఇచ్చేసేవాడు సత్యం. తల్లి తన ఖర్చులకు ఎంత ఇస్తే అంతే ఖర్చు పెట్టుకునేవాడు. అతనికి ఏ దురలవాట్లు లేకపోవటం చేత ఇంకే ఆలోచనలు రావు. ఆ అలవాటు ప్రకారమే పెళ్ళైన తర్వాత కూడా తల్లికే మొత్తం జీతం ఇచ్చేసేవాడు. తల్లి కూడా అతని అవసరాలు పెరుగుతాయని గ్రహించిందేమో అందులో సగం కొడుక్కే ఇచ్చేసేది. ఇది సుభద్రకు కన్నెర్రగా ఉండేది. ఇది వరకు సంగతి ఎలా ఉన్నా ఇప్పుడు జీతమంతా తెచ్చి భర్త తన చేతుల్లో పోతాడని ఊహించిన సుభద్రకు భర్త మీద కసిరేగేది. అంతా మీ అమ్మ చేతికిస్తే నా ఖర్చుకు ఎవరిస్తారని రాత్రిళ్ళు భర్తతో పోట్లాడేది. కావాలంటే అమ్మని అడిగి తీసుకో సుభా అనేవాడు సత్యం.
టాట్, నా భర్త సంపాదించి తెస్తున్నప్పుడు నేనెందుకు ఆమెను అడుక్కోవాలి? పావలా మల్లెపూలు కావాలన్నా ఆమెను అడుక్కోవాలా? నాకంత కర్మ పట్టలేదు అనేది కోపంగా తను. ముందు మా అమ్మకు కొడుకయ్యాకే నీకు భర్తనయ్యాను. నిన్నగాక మొన్న నువ్వు వచ్చావని ఎన్నో కష్టాలు పడి పెంచిన మా అమ్మను విదిలించేయాలా? ఏం మీ అమ్మను అడగవా? మా అమ్మను అడిగి తీసుకుంటే తప్పేముంది అనేవాడు. అత్త అమ్మ అవుతుందా అని తనంటే అది మనం ఏర్పరచుకునే అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది అనేవాడు. సిగ్గు లేకపోతే సరే, అసలు భార్యకంటూ వేరే ఇవ్వాలని తెలియదా అని తను రెట్టించేది. సత్యం భార్యను దగ్గరకు తీసుకుని ఏదో చెప్పబోయేవాడు. సుభద్ర విదిలించేది. సత్యం ఆలోచిస్తూ పడుకునేవాడు. సుభద్ర భర్తను అర్థం చేసుకోవటం ఇష్టపడేది కాదు, ప్రయత్నించేది కాదు. పైగా అత్తగారంటే ఉక్రోషం పెంచుకోసాగింది. తన భర్తను తన గుప్పిట్లో పెట్టుకుని తెచ్చే జీతం అంతా తన ఒళ్ళోనే పోసుకుంటుందా? తనేనా తీసుకుంది? ఎన్నాళ్ళు ఆవిడ పెత్తనమో తను చూస్తుంది. ఇలా సాగిపోయేవి సుభద్ర ఆలోచనలు. అత్తగారికి ఒక్క పనిలో సాయపడేది కాదు, కావాలని తప్పించుకు తిరిగేది. అయినా యశోదమ్మ కోడల్ని పల్లెత్తు మాట అనేది కాదు, తనే మెల్లగా చేసుకుపోయేది. ఇదంతా గమనించిన సత్యం తల్లితో అనేవాడు, పనంతా నువ్వు ఒకదానివే చేసుకోకపోతే సుభద్రను పిలవకూడదా అనేవాడు. ఏమంత పనిరా, ఎంతమంది ఉన్నామని అని కొట్టిపారేసేది. అది విని తనకు సంతోషం కలిగే బదులు ఒళ్ళు మండేది. కొడుక్కి మెత్తగా మాటలు చెప్పి డబ్బంతా గుంజుకుంటుంది అనిపించేది తనకు. ఒకసారి సత్యం ఇంటికి వస్తూ తన కోసం మల్లెపూలు తెచ్చి తన చేతికివ్వబోయాడు. తను అవి పుచ్చుకోకుండా విసిరికొట్టింది. ఆడవాళ్లు పూలను విసిరికొట్టచ్చా అంటూ ఆ పూలమాలను అపురూపంగా తీసుకువచ్చి తన జడలో తరమబోతే తను విసురుగా, అబ్బో ఎన్నాళ్ళకి మొగుడు అర్ధ రూపాయి పూలు తెచ్చి ఘనకార్యం చేశాడని గేలి చేసి ఇంకా ఏవేవో మాటలు దులిపింది. అందుకు సత్యానికి కోపమే వచ్చిందో బాధే కలిగిందో తనను అసలు దగ్గరకు తీసుకోకుండా మరోవైపు తిరిగి పడుకున్నాడు. అది తనకు మరీ ఒళ్ళు మండించింది. ఇంకా అతను తనని లాలితాడని, బ్రతిమాలి ప్రసన్నురాలిని చేసుకుంటాడని ఎదురు చూసిన సుభద్ర ఆ రాత్రంతా లోలోపల నిప్పులు కక్కుతూనే పడుకుంది. రుసరుసలాడుతూనే భర్తతో కాపురం చేస్తోంది సుభద్ర. అప్పుడే పక్కింటి సరోజ టీవీ కొనుక్కున్నట్టు తెలిసింది సుభద్రకు. ఆ రోజు నుంచి టెంపరరీగా కోపాన్ని అణుచుకుని నిదానంగా మాట్లాడుతూ కొద్ది రోజులు ఆగి పడగదిలో మెల్లగా తన కోరికను బయటపెట్టింది. ఏవండి, మనం కూడా టీవీ కొనుక్కుందామండి గారాలు పోతూ అతని చెంపలు మీటింది. ఎందుక రాణిగారు అందంగా అలంకరించుకుని మరీ దగ్గరకు చేరారు? ఇంకా బుద్ధి మారిందేమో అనుకున్నాను. నిన్నిలా చూడంగానే ఆశ్చర్యం కలిగిందిలే.
చాలండి, రోజూ మీకు దూరంగా ఉంటున్నానా? ఆ వస్తావు. ఎలా? నా అంతట నేనే దగ్గరకు తీసుకుంటేనేగా. నీ అంతట నీవు నా దగ్గరకు వస్తున్నావు ఈ మధ్య. ఎంతసేపు అది కావాలని ఇది కావాలని, అవి లేవని ఇవి లేవని రొసరొసలు బుసబుసలేగా. పోనీండి, ఆ గొడవ ఇప్పుడెందుకు? ఎలాగైనా టీవీ కొందామండి. ఎంచక్కా అన్ని భాషల సినిమాలు చూడొచ్చు. కొంటారు కదూ? నీకు అసలు బుర్రుందా? మనమెంత, మన తాహతెంత? మన స్తోమతను బట్టి కోరికలుండాలి. అదేమైనా వందకు రెండు వందలకు వచ్చేదా? ఎంత తేలిగ్గా అడిగేశావు. ఆలోచన ఉండొద్దు. ఆ సరోజ వాళ్ళేం షావుకార్లా? మనలాంటి వాళ్లేగా, వాళ్ళు కొనుక్కోలేదు. సరదా ఉండాలి గాని మన స్థితికి మించిన సరదాలు వద్దంటున్నాను. పోనీ ఎప్పుడైనా సరోజ గారింటికి వెళ్లి చూస్తే చాలదా? ఇప్పుడంత డబ్బు పోసి కొనకపోతేనే. సరోజ వాళ్ళు ఇన్స్టాల్మెంట్ మీద కొన్నారు. మనం కూడా అలా కొనుక్కుంటే తేలికేగా. ఎంత తేలికగా చెప్పావు. నాకు వచ్చే జీతం దానికోసమే ఖర్చు పెడతా. ఇంటి ఖర్చు ఎలా శుభ? మీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఇన్నాళ్ల నుంచి మీ అమ్మ ఒళ్ళోనే పోస్తున్నారుగా అదంతా. ఏం చేస్తుంది? మీ సొమ్ము మీరు అడిగి తీసుకోవటానికి, ఖర్చు పెట్టుకోవడానికి గుంజాటన పడతారు దేనికి? బాగుండదు సుభ. అమ్మతో కూడా ఒక్క మాట చెప్పి. సరి సరి, ఆమె బాబుగాడి ముల్లేమైనా పెడుతుందా లేక అంతా కట్టుకుపోతుందా? మాటలు తిన్నగారాని పెద్ద చిన్న ఉండక్కర్లా. మా అమ్మ వింటే బాధపడదు. ఎంతసేపు అమ్మ అమ్మ ఆవిడతోనే ఊరేరాదు, పెళ్ళామెందుకు? పోనీ కదా అని ఊరుకుంటుంటే అడ్డు ఆపు లేకుండా పేలుతున్నావు. నోటిని కాస్త అదుపులో పెడితే సుఖపడతావు. ఆహా, ఇప్పుడు ఈ మగాడితో సుఖపడి చస్తున్నాను గనుక ఓ ముద్దు లేదు ముచ్చట లేదు. ముక్కు పీల్చింది సుభద్ర. ఏం తేపరం వచ్చింది? కాలు కదపకుండా కూర్చుని మేస్తున్నావుగా. ఇంతకంటే సుఖం ఇంకేం కావాలి? అమ్మో అమ్మో, భార్య సుఖపడుతుంటే ఏడ్చే భర్తను మిమ్మల్ని చూస్తున్నాను. నోరు మోస్తావా, కోడేమంటావా? ఆ మధ్య టేప్ రికార్డర్ అన్నావు, ఈవేళ టీవీ అంటున్నావు, ముందు ముందు ఫ్రిడ్జ్ కావాలంటావు. మనసును అదుపులో పెట్టుకోలేకపోతే ఇల్లు గుల్లైపోతుంది. ఇలాంటి గొంతెమ్మ కోరికలు పెంచుకుంటే ఎంత జీతాలైనా ఎలా చాలుతాయి?
ఎలాగోలా సమకూర్చుకోవాలి గాని అసలు ఇలాంటి పీనాసి రకమని తెస్తే తెలిస్తే సర్లేండి, నాకెందుకు వచ్చింది కదా, నా కర్మకాలి కట్టుకున్నాను. నేరకపోయి అడిగాను. అంతా మీ తల్లి కొడుకులే దాచుకుని కట్టకట్టుకుని చా. ఆ వాక్యం పూర్తి కాకముందే అతని బలమైన వేళ్లు సుభద్ర చెంపలను చురుక్కుమనించాయి. భర్త వైపు తీవ్రంగా చూసింది. సత్యం మరింత తీవ్రంగా చూస్తూ, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకో. అపురూపంగా నా గుండెల్లో ఒదిగిపోతావో, పెడసరంగా ప్రవర్తించి దూరంగా మిగిలిపోతావో ఆలోచించుకో.
ఇంకోసారిలా మాట్లాడితే మన్నించేది లేదు అన్నాడు కోపంగా. సుభద్ర చాప వేసుకుని పడుకుంది. అతను పిలవలేదు. శుభ్రంగా నిండా ముసుగు పెట్టుకుని పడుకున్నాడు. తెలతెలవారుతుండగా తల్లి మాటలు వినిపించి మెలకు వచ్చింది సత్యానికి. యశోదమ్మ కోడల్ని బ్రతిమాలుతోంది. ఆదానికి పెళ్ళయ్యాక అత్తింట్లోనే స్థానమమ్మా, నా మాట విను. భార్యాభర్తలన్నాక ఏవో మాట తేడాలు రాకుండా ఉంటాయా? అంతంత ఖరీదైన వస్తువులు నిదానంగా ఆలోచించి కొనాలమ్మా అంటుంది తల్లి. ఆయన ఒప్పుకుంటే మాత్రం మీరు పడనిస్తారా? అయినా దూరంగా ఉండమని ఆయనే చెప్పారుగా. వద్దన్న మీరే దిక్కనే కర్మ నాకేం పట్టలేదు అంటూనే అత్తగారెంత బ్రతాలుతున్నా అప్పటికే అక్కడకు వచ్చిన సత్యం ఏదో చెప్పబోతున్నా లెక్క చేయకుండా వచ్చేసింది. ఉత్తరం పత్రం లేకుండా రిక్షా దిగిన కూతుర్ని చూసి మాణిక్యాంబ, పరశురామయ్య ముందు ఆశ్చర్యపోయినా తరువాత కూతురు చెప్పిందంతా విని కామ్గా ఊరుకున్నారు. సుభద్రను కొన్నాళ్లు ముద్దుగానే చూశారు. తర్వాత మెల్లమెల్లగా తల్లి మాణిక్యాంబ చిన్న చిన్న పనులు పురమాయిస్తూ క్రమేణా ఇంటి పనంతా దాదాపు అప్పచెప్పేసి విశ్రాంతి పొందుతోంది. అసలు సుభద్రకు పెళ్లి కాకముందు కూడా తల్లికి సగం పనులు తనే చేసి పెట్టేది. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అత్త యశోదమ్మకు మాత్రం రవ్వంత సాయం కూడా చేసేది కాదు. ఆడపిల్లలు లేని యశోదమ్మ కోడలిలో కూతుర్ని చూసుకున్నా తను మాత్రం అత్తలో తల్లి చూడలేకపోయింది. ఏమేవ్ సుబ్బి, ఆ బాదం చెట్టు దగ్గరేనా ఏడుస్తుంటా? బాదం చెట్టు కింద కూర్చుంటే బాధలొస్తాయే అని తల్లి కేక పెట్టేసరికి వాస్తవంలోకి వచ్చి సుభద్రకు అనిపించిందిలా. ఈ బాధలు నేను చేతులారా తెచ్చుకున్నవేగా, బాదం చెట్టు ఏం చేసింది విసుగ్గా అనుకుంటూ లేచింది. లోపలికి రావటంతోటే తల్లి ఎగాదిగా చూస్తూ, ఏం తల్లి గతం తవ్వుకోవడం పూర్తయిందా? ఇందాకటి నుంచి వీళ్ళందరికీ అన్నాలు పెట్టి పూర్తయ్యేసరికి ఈ వేళ అయింది. అవన్నీ తీసి శుభ్రం చేయి. అయినా తెలియకడుగుతాను, ఏదైనా ముందే బుద్ధి ఉండాలి గాని ఇప్పుడు ఆలోచిస్తూ కూర్చుంటే ఏం లాభం? వెళ్ళు వెళ్ళు వెక్కిరింతగా అందామె. సుభద్ర ముఖంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. తన ముఖంలోని భావాలు తల్లికి కనబడకుండా ఉండడానికి గబగబా శుభ్రం చేసేసరికి తల్లి భోజనానికి ఉపక్రమిస్తుంటే కళ్ళనీళ్లు తిరిగాయి సుభద్రకు. తల్లి తనని భోజనానికి పిలవలేదు. తనకిందాకటి నుంచి ఆకలి కరకరమంటుంది. ఎంత చేసినా తల్లికి తృప్తి కలగదు. తను ఊరికే కూర్చుంటే చూడలేదు. ఏ పని పురమాయిద్దామని చూస్తుంది. ఇలా అనుకోగానే అత్త యశోదమ్మ గుర్తుకు వచ్చి సుభద్ర మనసు బాధగా మూలిగింది. ఆమె ఏనాడూ తనని సాధించలేదు, శాసించలేదు. ఒక పని కూడా తనకు చెప్పేది కాదు. ఒకవేళ దేనికైనా పిలిస్తే అమ్మాయి సుభద్ర అని పిలిచేది. తన తల్లి మాత్రం ఒసై సుబ్బి అంటూ అధ్వానంగా పిలుస్తుంటే తనకు కబరం పుడుతుంది. తను తెలుసో తెలియకో పుట్టింటికి వచ్చేసినా అది తప్పని చెప్పి తల్లో తండ్రో తనని అత్తవారింట్లో దిగబెట్టి రావచ్చుగా. ఓహో, తను వెళ్ళిపోతే ఇంట్లో పనంతా ఎవరు చేస్తారు? అందుకే తన జీవితాన్ని గురించి పట్టించుకోవటం లేదు. ఎంత స్వార్థపరులు వీళ్ళ కన్నవాళ్లు. ఇక్కడింత చాకరీ చేస్తున్నా మెప్పుండదు. ఈ పనులు అత్తవారింట్లో చేస్తే తన భర్త, అత్తగారు ఎంత సంతోషించేవారు. అప్పుడు తనకెంతో విలువ దక్కేది. అతి చిన్న విషయానికి ప్రాముఖ్యతనిచ్చి తన కాపురంలో తనే నిప్పులు పోసుకుంది. సత్యం తనని నోరారా సుభా అంటూ ప్రేమగా పిలిచినా అప్పుడు పొరలు కమ్మిన తన మనసుకు అతడి పిలుపులోని మాధుర్యం అందలేదు. ఏమ్మా మహాతల్లి, ఈ వేళంతా అలా తోముతూనే ఉంటావా? ఇవతల పడేమైనా ఉందా అన్న తల్లికేక వినిపించి గబగబా చేస్తున్న పని పూర్తి చేసి వచ్చింది. ఇంతలో పోస్ట్ అన్న కేక వినిపించి వెళ్లి ఉత్తరాలు తీసుకుంది. అందులో తన పేరుతో ఉన్న కవరు చూసి ఆశ్చర్యంగా ఆత్రంగా తన కవరు మాత్రం తీసుకుని మిగతావి తండ్రి గదిలో టేబుల్ మీద పెట్టేసి బాదం చెట్టు దగ్గరకు వెళ్లి కవరు విప్పింది సుభద్ర. ప్రియమైన సుభా, నీవు క్షేమముగా ఉన్నట్లు తలుస్తాను. నేను అమ్మ క్షేమము. నీవు వెళ్ళిన తర్వాత ఒక కార్డైనా రాయలేదేం? పోనీలే, అక్కడ సంతోషంగా కాలం గడుపుతున్నావనుకుంటాను. నీవు వెళ్ళిన కొద్ది రోజులకు నేను నీకు లెటర్ వ్రాశాను. నీకు అందిందో లేదో తెలియదు. రిప్లై మాత్రం రాలేదు. మన ఎదురింటి సత్యవతమ్మ గారు మీ ఊరు వస్తుంటే నీవు ఇబ్బంది పడతావేమోనని కొద్ది డబ్బు ఆమెకిచ్చి పంపాను. అది నీవు అందుకున్నట్లు తలుస్తాను. భార్యాభర్తలన్న తర్వాత కోపతాపాలు అలకలు సహజం. అది కొద్దిసేపు అయితే బాగుంటుంది. ఇంత చిన్న విషయానికి మనిద్దరం ఒకరికొకరం కాకుండా పోతామా? భార్యాభర్తల బంధం ఏడేడు జన్మల బంధం అంటారు. నీకు అసలు నేను గుర్తుకు రావడం లేదా? నాకు మాత్రం రోజు గుర్తు వస్తావు. నేను చిన్నప్పటి నుంచి ఒంటరిగానే గడిపాను. అమ్మ తప్ప బంధువుల్ని స్నేహితుల్ని కూడా పెద్దగా ఎరుగను. అందుకే నీవు నా ఇంటికి వచ్చిన తర్వాత వెయ్యి దీపాల కాంతి వచ్చినట్లు అనిపించింది. అప్పుడు నాకేమనిపించిందో తెలుసా? నా సర్వస్వం నీవని. ఈ ప్రపంచంలో నన్ను కన్న తల్లి, నన్ను కట్టుకున్న భార్య నాకు చాలనిపించింది. మరి నువ్వో మన మధ్యనున్న పవిత్ర బంధాన్ని విలువైన జీవితం కంటే, మనుషుల కంటే ఒక చిన్న విషయానికి ప్రాముఖ్యతనిచ్చి వెళ్ళిపోయావు. నాకు జీతం పెరిగింది. మన ఇంట్లో వంటకు కావలసిన సామాన్లు తప్ప చెప్పుకోదగిన సామాన్లేమీ లేవు. ముఖ్యంగా మనకు అవసరమైనవి అంటే మన గదిలో ఫ్యాను, చిన్న ట్రాన్సిస్టరు కొందామని నాకు అనిపించి అమ్మతో అంటే సంతోషంగా ఒప్పుకుంది. మెల్లగా మనకు కావలసినవన్నీ ఏర్పరచుకుందాం సుభా. భార్యాభర్తలంటే మనసులో మనసై బ్రతకాలని నా అభిప్రాయం. అప్పుడేమీ లేకపోయినా అన్నీ ఉన్నట్లే అనిపిస్తుంది.
నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మే తల్లి, తండ్రి, గురువు, దైవం, స్నేహితురాలు, ఆప్తురాలు. కాబట్టి అన్నీ అమ్మతో సంప్రదించి చేయటం నాకు అలవాటు. ఏది చేసినా ఇంట్లో ఉన్నా మన ముగ్గురికి సంతోషం కలిగించేదిగా ఉండాలని నా ఆశ. ఆ అన్నట్లు మరిచాను, సరోజు గారింట్లో టీవీకి ఇన్స్టాల్మెంట్స్ సరిగ్గా కట్టకపోవడంతో షాపు వాళ్లు వచ్చి టీవీ తీసుకువెళ్లిపోయారు. చూసావా శుభ, మనకొచ్చే రాబడి మించిన కోరికలు పెంచుకుంటే నవ్వుల పాలవక తప్పదు. తోటివాడు తొడకోసుకుంటే మనం మెడకోసుకోవాలనుకుంటే ఎలా ఉంటుందో చూసావా శుభ? జీవితానికి భర్త కంటే వస్తువులే ముఖ్యమనుకుంటే ఇంక నేను చెప్పేదేమీ లేదు. నేను కావాలనుకుంటే మాత్రం రా, ఎప్పటికీ నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాను. నీ స్థానం ఈ ఇంట్లో చెక్కు చెదరదు. నా మనసంతా నీవే నిండి ఉన్నా మాటల రూపంలో వ్యక్తపరచటం కానీ వ్రాయడం కానీ నాకంతగా చేత కాదు. ఈ లెటర్ అందాకైనా వస్తావని ఎదురు చూస్తాను. లేకుంటే కనీసం ఉత్తరమైనా వ్రాయి, నిన్ను చూసినట్లు తృప్తి పడతాను. వ్రాస్తావు కదూ? ఎప్పటికీ నీ సత్యం. చదవడం పూర్తయ్యేసరికి కళ్ళ నిండా నీళ్లు నిండుకున్నాయి సుభద్రకు. ఆ ఉత్తరాన్ని ప్రేమగా గుండెలు కదుముకుంది. అక్కడ సత్యం ఏవో చిలిపి పనులు చేస్తున్న అనుభూతి కలిగింది. ఒసై సుబ్బి, నీకు తిండి తిప్పలు అక్కర్లేదేమిటే? తల్లి పిలుపుతో భారంగా కదిలింది. తల్లిదండ్రుల మీద పట్టరాని కోపం వస్తుంది సుభద్రకు. తన భర్త వ్రాసిన లెటర్, అతను పంపిన డబ్బు తనకు అందనివ్వలేదని. ఆ రాత్రి తల్లిదండ్రుల ముఖం మీదే ఆ విషయం అడిగేస్తుంటే ముందు వాళ్ళిద్దరి ముఖాలు ఏదోలా అయిపోయినా వెంటనే కూతురి మీద విరుచుకుపడ్డారు. అవునే పంపాడు, అయితే నీకివ్వాల్సిన పనేమిటి? నిన్ను మేపడానికి ఎంతవుతుంది? అయినా ఆడపిల్ల అత్తవారింటికి పంపాక కష్టమైనా సుఖమైనా అక్కడే పడుండాలి. వెదవ గొంతెమ్మ కోరికలు పెంచుకుని నీ కాపురం కూలదోసుకోమని మేం చెప్పామా? ఊరికే మేపుతున్నారా? చచ్చే చాకరీ చేయించుకుంటున్నారు నాతో. మొగుణ్ణి వదిలేసి వచ్చిన వాళ్ళు ఇక్కడ పని కూడా చెయ్యక మా నెత్తినెక్కడానికా? పాపం, నిన్ను వియ్యపురాల్లా కూర్చోబెట్టి మెక్కపెట్టడానికి మీ ఆయన పంపిన రాసులేమీ లేవు, నోరు మూసుకుని పడుండు అని ఇద్దరూ హోంకరించడంతో సుభద్ర ముఖం తెల్లగా పాలిపోయింది. చరచరా వెళ్లి తన మంచం మీద వాలిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. వీళ్లకు తనెంత లోకువైపోయింది. ఎక్కడుండవలసిన వాళ్ళు అక్కడుంటేనే మర్యాద కాబోలు. వీళ్ళేదో తనకు వగబెడతారని, ఆకాశానికి ఎత్తి అపురూపంగా చూస్తారని ఎంత పిచ్చిగా ఆలోచించింది. అక్కడ స్థానం పోగొట్టుకొచ్చానని, చచ్చినట్లు చాకిరీ చెయ్యమని ఎంత స్పష్టంగా చెప్పారు. తన భర్త తన స్థానం అలాగే ఉందని వ్రాశాడు. నిజంగా వెళ్తే ఆదరిస్తాడా? తనకు తానుగా వెళ్తే చిన్నచూపు చూస్తాడా? వీళ్ళు ఒప్పుకుంటారా? వీళ్ళు ఒప్పుకునేదేమిటి? తన ఇంటికి తను వెళుతుంది.
అంతలోనే తల్లి మాటలు వినిపించి చెవులు రిక్కించింది సుభద్ర. మన పక్కింటి వారమ్మాయి కమలను చూడండి, లక్షణంగా కాపురం చేసుకుంటుంది. ఇంకా ఆ అమ్మాయి మొగుడు మంచివాడు కాదట కూడాను. సత్యం బుద్ధిమంతుడు. భర్త మనసెరిగి మసులుకోవద్దు. దీని గొంతెమ్మ కోరికలు ఇదేను. చి పాపిష్టి పిల్ల, ఇట్లా తయారు చేసిందేమిటి అని అందరూ నన్ను ఆడిపోసుకుంటారు అంటూ తండ్రికి చెప్తుంది. అంతే, వీళ్ల మనసులో తనంటే దురభిప్రాయం ఉన్నట్లే కదా. తనిన్నాళ్లు గ్రహించలేకపోయింది. ఇంకా ఇన్నాళ్లు తనని సమర్థించినట్లేననుకుంది. ఇలా ఆ రోజంతా ఆలోచిస్తూనే ఉంది సుభద్ర. మర్నాడు సుభద్ర తన పెట్టే బేడా సర్దుకుని తల్లిదండ్రులతో చెప్తుంటే మాణిక్యాంబ, పరశురామయ్య ముఖాలు చూసుకున్నారు. సుభద్ర రిక్షా ఎక్కబోతుంటే తల్లి ఏదో పొట్లం చేతికిచ్చింది. తండ్రి ఏదో కవరు చేతిలో పెట్టాడు. సుభద్ర బస్సు ఎక్కిన తర్వాత తండ్రి ఇచ్చిన కవరును విప్పింది. వెంటనే అందులో ఉన్న అక్షరాల వైపు ఆమె చూపులు పరుగుపెట్టాయి. అమ్మా సుభద్ర, ఈరోజు మాకెంత సంతోషంగా ఉందో చెప్పలేము. నీ పట్ల నేను మీ అమ్మ కాస్త కటువుగా ప్రవర్తించినందుకు నీకు మా మీద పీకల వరకు కోపముందని తెలుసు. కానీ నీ కాపురం చక్కబడాలని, నీలో పరివర్తన రావాలని మేము అలా కఠినంగా ప్రవర్తించాల్సి వచ్చింది. ఏ తల్లిదండ్రులైనా ఆడపిల్లకు పెళ్లి చేసి ఆమె అత్తవారింట్లో లక్షణంగా కాపురం చేస్తుంటే చూడాలనుకుంటారు. అంతేకాని వెర్రిమొర్రి ఆలోచనలతో మొగుడితో పోట్లాడి వస్తే సమర్థించి ఇంట్లో కూర్చోబెట్టుకునేట్లయితే అసలు ఆడపిల్లకు పెళ్లి చేయటమే అనవసరమేమో. నీకంత చెప్పలేనంత కష్టమొస్తే నా ఇంట్లో ఎప్పటికీ నీకు పుట్టిల్లుగా స్థానం ఉంటుంది. సత్యం యోగ్యుడు. అతని స్థితిగతులు అర్థం చేసుకుని మసలుకోవడం నీకు మంచిది. ఎప్పుడూ తెలివి తక్కువగా ఆలోచించి నీ కాపురం పాడు చేసుకోవద్దు. కలకాలం పిల్లా పాపలతో వర్ధిల్లాలని ఆశీర్వదిస్తున్నాను. మీ అమ్మ ఇచ్చిన పొట్లంలో నీ భర్త నీ కోసం పంపిన డబ్బుంది, చూసుకో. సదా నీ మంచి కోరే నీ తండ్రి పరశురామయ్య. భారంగా నిట్టూరుస్తూ ఆ ఉత్తరాన్ని పర్సులో పెట్టుకుంది సుభద్ర. వణికే చేతులతో అత్తవారింటి తలుపు తట్టింది సుభద్ర. చేతులు తుడుచుకుంటూ వచ్చి తలుపులు తెరిచిన సత్యాన్ని చూసి ఆమె మెదడు మొద్దుబారిపోయింది. ఇలా రాగానే ముందు అతని కళ్ళ పడవలసి వస్తుందని ఊహించకపోవటం చేత తప్పు చేసినట్లు ఫీల్ అవుతూ కళ్ళు వాల్చి గుమ్మం బయటే నిల్చుండిపోయింది. భార్యను చూసిన సత్యం కళ్ళు ఆశ్చర్యంతో పాటు ఆనందం కలిగి వెడల్పయ్యాయి. లోపలికి రావటానికి ధైర్యం చాలక అతనేమంటాడో, ముఖం మీదే దెప్పుతాడేమోనని ఆలోచిస్తూ సందిగ్ధంగా గుమ్మంలోనే నిలబడిపోయింది. అక్కడే ఆగిపోయావేం సుభా, ఇది నీ ఇల్లు కాదనిపించిందా? ఏం మాట్లాడాలన్నా అసలేం చెప్పాలో తెలియలేదు సుభద్రకు.
అతని గొంతులో అదే ఆప్యాయత, అదే ప్రేమ, ఆ పిలుపులో అదే మాధుర్యం. సుభద్ర మనసు ఉక్కిరి బిక్కిరై ఆనందంతో గుండెలు బరువెక్కుతుంటే అప్రయత్నంగా ఆమె కళ్లల్లో తడి. అది గ్రహించిన సత్యం చనువుగా తనే భార్య చేయందుకుని లోపలికి లాగాడు. ఆ లాగడంలోని ఆత్రానికి సుభద్ర అతని ఎద మీద ఒరిగిపోగానే వెంటనే అతని చేతులామెను ఆర్తిగా చుట్టేశాయి. సుభద్ర కన్నీటితో అతడి ఎదంతా తడిసిపోతుంటే మెల్లగా అన్నది, నా మీద కోపం లేదు అని. ఉంది, నన్ను విడిచి వెళ్ళావని, నా ఉత్తరానికి రిప్లై రాయలేదని. కానీ అన్నిటికీ సమాధానంగా నువ్వు వచ్చేసావుగా, భార్య వెన్ను మీద నిమురుతూ అన్నాడు. ఒకసారి మీరైనా రాకూడదు? ఉహు, నిన్ను విడిచి నేను వెళ్ళలేదుగా, నన్ను విడిచి నీవే వెళ్ళావు కాబట్టి నీవే రావాలనుకున్నాను. పెద్ద గొప్ప. అది సరే గాని అత్తగారేరి? తెలిసిన వారింట్లో పెళ్ళైతే వెళ్ళింది. మనిద్దరికీ ఏకాంతం కల్పించాలనేమో ప్రొద్దున్నే బయలుదేరినట్లున్నావు. పద భోంచేద్దువు గాని. ఆమెను అలాగే పొదుగు పట్టుకుని వంటింట్లోకి తీసుకువెళ్ళాడు సత్యం. ఇద్దరికీ అతను పెట్టబోతుంటే తనే అందుకుని ఇద్దరికీ వడ్డించింది సుభద్ర. తొలి ముద్ద నోటికందించి అతను తింటుంటే అతని హృదయంలో తన చోటలాగే ఉందనిపించింది సుభద్రకి. ఎంతో రిలీఫ్ ఫీల్ అయింది. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము చిన్నగా పాట వినిపిస్తుంటే తలెత్తి చూసేసరికి ఎదురుగా బుల్లి ట్రాన్సిస్టర్ కనిపించింది. అదెప్పుడు కొన్నారు? ఈ మధ్యనే. బాగుందా? ముందు చిన్న వస్తువులు ఏర్పరచుకుని తరువాత పెద్దవి కొనుక్కుందాం శుభ, ఏమంటావు? అబ్బా బుజ్జిముండ ఎంత ముద్దొస్తుందో మనసులో అనుకోబోయి పైకనేసింది ట్రాన్సిస్టర్ని చూస్తూ. ఆహా నీకంటేనా? సత్యం కొంటిగా నవ్వుతుంటే సిగ్గు ముంచుకొచ్చేసి తలను వంచేసింది. అతనింకా అలాగే నవ్వుతుంటే ఆమె మనసంతా ప్రశాంతతతో నిండిపోగా అనురాగం నిండిన కళ్లతో తదేకంగా భర్త వైపే చూస్తుంటే అతనది గ్రహించినట్లుగా అమాంతం ఎత్తేసి గదిలోకి తీసుకెళ్లిపోయాడు. అపురూపంగా నిండు మనసుతో భర్త ఎదలో ఆర్తిగా ఒదిగిపోయింది సుభద్ర. అయిపోయిందండి. Like and subscribe my channel. Thank you.